అలాగని ఇంక jafanya sastry కాబట్టి నేను కూడా చదవడం మానేస్తాను. వాళ్ళిద్దరు బట్టి చదవచ్చు కదా, నా మీద పడిపోతేనే. వాళ్ళే మెజారిటీ ఎక్కువ కదా, ఇద్దరు సక్సెస్ ఒకటి ఫెయిలు అంటే తీసుకో. ప్రభుకు స్తోత్రం. నేను దేవుడు నాకు ఇచ్చిన రంగంలో ఫెయిల్ అవ్వకుండా అయితే యథార్థంగా తిప్పలు పడుతున్నా. ఇప్పుడు దాకా ఆ మార్కులు ఏమి లేవు, దేవునికి స్తోత్రం. ఏదో అత్యవసరం కూడా ఏమీ కాదు ప్రభు కృపలో. స్తోత్రం చెప్పండి గట్టిగానే, హల్లెలూయా. పౌలయ్య గారి సాక్ష్యం ఉందే, ఏమిటది? మొదటి కొరింథీ పదిహేనులో నాకు ఇయ్యబడిన కృప నిష్ఫలము కాలేదని నేను సాక్ష్యం చెప్తున్నాను. అది అది పెట్టుకుని బతుకుతాను నేను ఎప్పుడు. రేపటి కాడ నీకు ఇంత కృప ఇచ్చాను ఏంట్రా అనే పరిస్థితి రాకుండా నాకు ఇచ్చిన కృప నిష్ఫలం కాలేదు, ఇదిగో పంట, ఇదిగో ఫలితం అని చూపించి ధైర్యంగా ఉంచోవాలి అక్కడ. దేవునికి స్తోత్రం కలుగునగా. టెన్షన్ టెన్షన్గా, భయం భయంగా, ఓ మూల నక్కి అలా ఉండదక. రక్షణ అందుకున్న వారి పేర్లు పిలుచుచుండగా నేను మాత్రం.